ఫ్రెండ్స్, లక్నో అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో గెలుపు ఓటమిని ఎవరిదనేది పక్కన పెట్టేస్తే అభిషేక్ శర్మ దిగ్వేష్ రతికి సంబంధించిన గొడవ పీక్స్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇప్పుడు క్రికెట్ ప్రపంచం మొత్తం కూడా వీళ్ళిద్దరి గురించే మాట్లాడుకుంటుంది. ఇంత ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో ఆడుతూ కూడా కనీస సంస్కారం లేకుండా అలా కొట్టుకోవడం ఏంటి అంటూ చాలా ఎక్కువగా విమర్శిస్తున్నారు. ముఖ్యంగా దిగ్వేష్ రతి, ఇతనికి ఎన్నిసార్లు మందలించినా కూడా బుద్ధి రావడం లేదనేదే అభిప్రాయం. అయితే ఇక మ్యాచ్ తర్వాత ఐపీఎల్ చైర్పర్సన్ అయిన సంజీవ్ శుక్లా వీళ్ళిద్దరిని నుంచోబెట్టి ఇద్దరికి క్లాస్ పీకాడు. లెఫ్ట్ అండ్ రైట్ సెంటర్ ఇచ్చి మీరిద్దరు కరెక్ట్గా బిహేవ్ చేస్తేనే ఆ టోర్నమెంట్లో ఉంటారని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరికి కొద్దిగా జ్ఞానోదయమైంది. This is called realisation అన్నట్టుగా వాళ్ళిద్దరూ కూడా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుని షేక్ హ్యాండ్ ఇచ్చుకుని ఇక ఆ తర్వాత ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ బుద్ధేదో ముందుండొచ్చు కదా అంటూ చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇక్కడ అభిషేక్ శర్మ తప్పు కన్నా కూడా దిగ్వేష్ రతి తప్పే ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.